హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఇక్కడ సూజీ రవ్వ ప్లస్ ఆలుతో ఒక స్నాక్ ఐటమ్ ఈవినింగ్ టైంలో ఈజీగా చేసుకునే విధంగా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. అలాగే అరకప్పు దాకా పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని అవన్నీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఓ ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని, కారం వేసుకొని, సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. మొత్తం స్మాష్ అయ్యేదాకా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కలిసిపోయేలాగా కలుపుకోవాలి బాగా. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ సూజీ రవ్వ అనేది పెరుగులో బాగా నానిపోయింది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అదంతా మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ కొంచెం వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ బ్యాటర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దోశ పిండిలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు చేసుకొని రెండు గరిటెల దాకా దోశలాగా కొంచెం మందంగా వేసుకోవాలి. మందంగా వేసుకున్నాక ఒక నిమిషం అలా మూత పెట్టుకొని ఉడికించుకొని తర్వాత స్టఫింగ్ కోసం బఠానీ ఆలుతో చేసిన మిశ్రమం పెట్టుకోవాలి. అదంతా కవర్ అయ్యేదాకా కవర్ చేసుకోవడానికి కొంచెం మళ్ళీ ఒక గరిట సూజీ రవ్వ వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, స్టఫింగ్ అనేది మనకి లోన బాగా ఉడికిపోయింది. మంచిగా చూడటానికి బాగా కనపడుతుంది. అంతే అండి, ఈవినింగ్ స్నాక్ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.